ఇక ఫస్ట్ హాఫ్ అంటే మీకు తెలిసిన ప్రతి సినిమాలో ఫస్ట్ హాఫ్ ఏదో వేస్తాడు, చేద్దాం అనుకుంటాడు, సెకండ్ హాఫ్లోనే సినిమా అంతా కనిపించేది. సో సెకండ్ హాఫ్లోనే ఉంది భయ్యా సినిమా అంతా. సారీ, సాంగ్స్ బాగున్నాయి అన్న, సాంగ్స్ బాగున్నాయి. సినిమాలో హైలైట్ అంటే సెంటిమెంట్ అన్న. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఎంత డీప్ సిచ్యువేషన్ నుంచి పైకి తీసుకురాగలిగితే సినిమా అన్న.
నార్మల్గా మాస్ మూవీ కమర్షియల్ అట్లా కాదు, సినిమాలో నిజంగా ఉంది, మ్యాటర్ ఉంది. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినారు కదా, అట్లా అది ఉత్తేనే గుద్దవాళ్ళతో చెప్పలేదు, నిజంగానే మూవీలో మ్యాటర్ ఉంది, నిజంగా మ్యాటర్ ఉంది, బాగుంది.
హీరోయిన్స్ ఎలా యాక్ట్ చేశారు?
ఇద్దరు హీరోయిన్స్ బాగా చేసినారు, ఇద్దరు ఇద్దరు హీరోయిన్స్ బాగా చేసినారు. మీనాక్షి చౌదరి ఆమె ఎవరైతే చేసినారో ఆమె బాగా చేసినారు, ఆమె అందరు బాగానే చేసినారు. సునీల్ అన్న అంతా బాగా.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ స్కోర్లో మెయిన్లీ ఇట్లా ఫైటింగ్ ఫైట్స్లలో వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చింపేసినారు సీరియస్గా.
ఓకే, ఇంత ము- ముందు మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇది బెటరా లేకపోతే యావరేజా విశ్వక్సేన్ గారిది?
లేదు, ఇది పక్కా బెటర్, పక్కా బెటర్. ఇది ఇది యావరేజ్ ఇట్లా తక్కువ అట్లా కూడా కాదు, బెటర్, సీరియస్గా బెటర్. ఇది బెటర్.
మీరు రేటింగ్ ఎంత ఇస్తారు మూవీ?
ఫైవ్ టు ఫైవ్, ఫైవ్కి ఫైవ్ పక్కా. టైంలో వచ్చేది ఒకటి ఏంటంటే మెసేజ్ కోసమే వెళ్ళాలన్న సినిమాకి, అంతే. మెసేజ్ కోసం సినిమా నార్మల్గా ఎన్ని కానీ సినిమాలు ఉన్నా కూడా ఎలా అవుతుంది. మా వాడు వెయిట్ చేస్తుండే, సారీ.